రోడ్డు ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి: సిఐ గంగాధర్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఆత్మకూరు ఆర్డీఓ బి పావని జెండా ఊపి ప్రారంభించారు. పోలీస్ స్టేషన్ నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు సాగిన ర్యాలీలో పట్టణంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు, రాజకీయ నాయకులు భారీగా పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదాలపై అవగాహన, హెల్మెట్ ధరించి ప్రయాణించాలి, ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండాలంటూ నినాదాలు చేశారు. పోలీస్ స్టేషన్ నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు సాగిన ర్యాలీ అనంతరం మున్సిపల్ బస్టాండ్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు C I Gangadhar, motor vehicle inspector Ramulu, ఎస్ఐలు జిలాని, సాయి, వెంకటేశ్వర్ రెడ్డితో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, టీడీపీ యువనేత పిడికిటి వెంకటేశ్వర్లు, ఎన్జీఓ నేతలు వాగాల శ్రీహరి, పయ్యావుల రామకృష్ణ తదితరులు హాజరయ్యారు.
డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపరాదు. మద్యం సేవించి వాహనాలు అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ వాహనదారులు అందరూ కూడా సురక్షితంగా ఇంటికి చేరాలని ఈ యొక్క అంశాలన్నీ కూడా మన జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా
సందర్భంగా రాష్ట్రంలో అలాగే నెల్లూరు జిల్లా పోలీస్ సబ్ డివిజన్ గారికి, అలాగే ఆత్మకూరు మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సి గంగాధరరావు గారికి, అలాగే ఆర్టీఓ గారికి, అలాగే ఆర్టీఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు, అలాగే వివిధ పార్టీల నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు మాటలు చెప్తాను. ప్రతి వాహనదారులు ముఖ్యంగా మరి టూ వీలర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ వాడాలి. ఈ హెల్మెట్ వాడితేనే ప్రయాణానికి సురక్షితం. మీరు ఖచ్చితంగా ఈ నియంత్రణ ఖచ్చితంగా పాటించాలని చెప్పి కూడా నా యొక్క మన
ఈ కార్యక్రమంలో ఉద్దేశించి మన ఆర్టీఓ సార్ గారు రాములు సార్ మాట్లాడతారు.
ఈ యొక్క జాతీయ వారోత్సవాలు, ఇరవై ఆరో జాతీయ వారోత్సవాల సందర్భంగా అంతకుముందు మనం వన్ వీక్ చేస్తాము, ఇప్పుడు మాసోత్సవాలు అందరూ దీంట్లో సభ్యులండి. అట్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అట్లా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కానీ, తర్వాత ఈ వాలంటీర్స్ కానీ, తర్వాత ఆర్ఎన్బి వాళ్ళు కానీ, ఎన్హెచ్పై వాళ్ళు కానీ, తర్వాత ఆర్టీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఈ రోడ్డు భద్రత వారోత్సవాలకి కార్యక్రమాలు చేస్తున్నారండి. ముఖ్యంగా మీ మీడియా వారికి మా తెలియపరిచేది అంటే, మీ ద్వారా చెప్పేది ఏంటంటే, సీట్ బెల్ట్ ధరించి వాళ్ళు ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయకూడదని, అట్లా లాంగ్ నుంచి వస్తే వాళ్ళు ఎక్కడైనా మంచు ప్రాంతంలో ఉన్నప్పుడు కానీ, వర్షాకాలంలో కానీ ఎక్కడైనా ఆగి రెస్ట్ తీసుకొని వాళ్ళు డ్రైవ్ చేయాలని, అట్లాగే ఈ యొక్క ట్రాక్టర్ టైర్లు వాళ్ళు కూడా తెలియపరిచేది అంటే, వాళ్ళు కూడా ఉపాధి కూలీలని అటువైపు ఇటువైపు డోర్లు ఓపెన్ చేసుకొని తీసుకెళ్తున్నారు.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు, అట్లనే మా ఎస్పీ సారు కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అలానే మా డిఎస్పీ వేణుగోపాల్ సారు, మేమందరం కూడా ప్లాన్ చేసి మాకు ఒక టైం టేబుల్ ఇచ్చిన దాని ప్రకారం ఈ రోజు ఈ మానవహారము ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యంగా ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పెడచెవిన పెట్టి ఆ, దానికి భిన్నంగా డ్రైవ్ చేస్తున్నారు. ర్యాష్ డ్రైవ్ చేయడం కానీ, హెల్మెట్ పెట్టుకోకపోవడం కానీ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కానీ, కారులో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం కానీ, అర్ధరాత్రి మంచున్నా కూడా మూర్ఖంగా డ్రైవ్ చేయడము, అతివేగంగా వెళ్ళడము, అట్లనే స్టూడెంట్స్ అందరూ కూడా బైక్ రేసింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు గమనించాలా, వాళ్ళు పవర్ బైక్లు ఇచ్చేస్తే నేరుగా ఈ ఊరెందుకు తీసుకెళ్లి పెద్ద పెద్ద రోడ్లలో పవర్ రేసింగ్ చేస్తున్నారు. అట్లా రేసింగ్ చేసి డివైడర్ కొట్టుకొని చనిపోయిన వాళ్ళు చాలా మంది సినీ యాక్టర్ పిల్లలు కూడా ఉన్నారు. బాబు మోహన్ గారు కొడుకు కానీ వీళ్ళందరూ కూడా అలా చనిపోయిన వారు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం.